Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనమైతే ఆర్ట్స్ కాలేజ్లో ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఈ రోజు చూసుకున్నట్లయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి కావస్తుంది కూడా. మరి ఈ సంవత్సరం లోపల కూడా నిరుద్యోగులు చాలామంది మాకు జాబులు లేవు అని చెప్పేసి కూడా ధర్నాలు చేయడం కూడా మనం చూసాము. ఎన్నో ధర్నాలు, వాళ్ళ అరెస్టులు అవన్నీ కూడా చూసాం. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి ఆర్ట్స్ కాలేజ్లో ఈ రోజు మరి నిరుద్యోగుల కృతజ్ఞత భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అసలు ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఈ సభ మరి ఇంత బహిరంగ సభని ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పేసి మనతో పాటు దయాకర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ బహిరంగ సభ ఎందుకంటే చాలా మంది కూడా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతో మంది ధర్నాలు చేయడం చూసాము. అంటే మాకు జాబులు ఇవ్వలేదు, వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వలేదు, లేదా పోస్టులు వదలట్లేదు అని చెప్పి ఈ రోజు మరి కృతజ్ఞత అని, నిరుద్యోగుల కృతజ్ఞత అని చెప్పేసి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఏం చెప్తారు?
10 ఏళ్లలో తెలంగాణ యువత ఉద్యోగాలు లేకుండా తీవ్రమైన ఆవేదనలో, తీవ్రమైన నిర్లక్ష్యానికి గురైనటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది ఎమ్మటి అధికారంలో రాగానే మొదటగా నిరుద్యోగుల భవిష్యత్తు గురించి ఆలోచించింది. కాబట్టి వెనువెంటనే ఏడాదిలోనే దాదాపు గత పాలనలో నోటిఫికేషన్లు ఇచ్చి సంవత్సరాల తరబడి నిర్లక్ష్యం నిర్వీర్యం చేసినటువంటి నోటిఫికేషన్లతో పాటు గతంలో లీకేజ్ లేనటువంటి గ్రూప్ 1 లాంటి ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం తీసుకొని ఇవాళ డిఎస్సి కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 4 కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ అనేక ఉన్నటువంటి ఖాళీలను 54,000 ఉద్యోగాల భర్తీని ఆగమేఘాల మీద ఏడాదిలోనే భర్తీ చేసి వాళ్లకు నియామకాలు ఇచ్చి వాళ్ళను ఉద్యోగులకు తీర్చిదిద్దినటువంటి ఘనత దక్కింది. కాబట్టి ఇంత గొప్ప ఉస్మానియా యూనివర్సిటీలో ఈ ప్రభుత్వానికి కూడా ఒక కృతజ్ఞత, ఒక థ్యాంక్ఫుల్, ఒక విజయోత్సవ సభలాగా జరుపుకోవాలని, ఒక ప్రభుత్వానికి ప్రజలకు కూడా ఒక మంచి సంకేతం ఇవ్వాలని, మళ్ళీ భవిష్యత్తులో వచ్చే 4 ఏళ్లలో కూడా మరిన్ని ఉద్యోగాలతో పాటు తెలంగాణలో యువతకు కూడా మరిన్ని అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనతోని ఈ ప్రభుత్వం పోతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మద్దతుగా, అండగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం కూడా స్వాగతం పలుకుతా ఉంది, ధన్యవాదాలు తెలుపుతా ఉంది. ఇది ఒక చాలా గొప్ప విషయం. ఎందుకంటే గతంలో ప్రజలు ముఖ్యమంత్రిని చూడలేదు, గతంలో 10 ఏళ్ల పాటు పాలన నుండి ప్రజల దగ్గర రాలేదు. ఇవాళ ముఖ్యమంత్రి ఒక పోరాట యోధుడే, పోరాట నాయకుడే ఇవాళ ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ సామాన్యులు కూడా ముఖ్యమంత్రి గారిని కలవగలుగుతారు. సామాన్యత ఇప్పుడు ట్యాంక్ బండ్ లాంటి వినాయక నిమజ్జనంలో కూడా ముఖ్యమంత్రి గారు పోయి పరిశీలించినటువంటి సందర్భం. నిన్న బుక్ ఫేర్ దగ్గరికి వెళ్తే బుక్ ఫేర్ దగ్గర కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఓపెనింగ్ చేసినటువంటి సందర్భాలు, ఇంకా ఉన్నటువంటి అనేక ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా ముఖ్యమంత్రి గారు ఒక సాదాసీదాగా వెళ్ళి ప్రజల దగ్గర వెళ్ళాలి, ప్రజలు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రజలకు మనం ఎప్పుడు కూడా జవాబుదారీగా ఉండాలనే ఆలోచనతోని తెలంగాణలో ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి ఒక పాలనను అందించాలనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ భావనలో ఇంత గొప్ప అవకాశాలు వచ్చినాయి. ఇక మొదటగా ఈ ప్రభుత్వానికి అండగా ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, ఇక అనేక ఉన్నటువంటి వాళ్ళకు జీవితాల్లో మహిళలు కావచ్చు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వానికి ఈ రోజు ఒక భారీ ఎత్తున ఒక బహిరంగ సభ పెట్టి ఈ యొక్క నిరుద్యోగుల తరపున, యూనివర్సిటీ తరపున తెలంగాణ సమాజానికి ఒక మంచి సంకేతం ఇవ్వాలని ఆలోచన ముందుకెళ్తుంది.
అంటే మీరు ప్రభుత్వము ఇప్పుడు మాకు మేలు చేస్తుంది అని మీరు చెప్తున్నారు సార్. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే ఇవన్నీ కూడా మేము చేపట్టిన కార్యక్రమాలు, అవి మీరు అమలు చేస్తున్నారు, దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం ఏముంది అని అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
ఇప్పుడు నేనేమంటున్నా, వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారు, గాలికి వదిలేశారు. ఒక్కటేసారి 10 ఏళ్ళు పాలించి ఒక్కసారి డిఎస్ చేశారు. అసలు గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేకపోయారు, గ్రూప్ 2 పరీక్ష నిర్వహించలేకపోయారు. ఇలా వాళ్ళు వేసినటువంటి తప్పు తడకలతోని పారదర్శక లేని పరీక్షలు పెట్టి నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమైనటువంటి వాళ్ళు మేము ఇచ్చిన నోటిఫికేషన్లు కాదు. ఇవాళ 54,000 మంది నిరుద్యోగులకు లబ్ధి జరిగిందా లేదా అనేది ఒకటి గమనించండి. 54,000 మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా తీర్చిదిద్దారా లేదా అనేది అది గమనించండి. మేము ఇచ్చిన నోటిఫికేషన్లు, మీరు ఇచ్చే మీ నోటిఫికేషన్లు మొత్తం కూడా పాతర వేసి మొత్తం కూడా వాటికి పారదర్శక లేని నోటిఫికేషన్లు ఇచ్చి మేము ఇచ్చిన ఎందుకు చేతగాని మీ 10 ఏళ్ళు ఉన్నప్పుడు చేతగాని ఎందుకు పాలన వహించారు, ఎందుకు దద్దమ్మగా లీకేజ్ అయినప్పుడు ఎందుకు బాధ్యత వహించలేదు అంటా ఉన్నాను. ఆనాడే మీకు కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చైర్మన్ ఉన్నాడు, మెంబర్లు ఉన్నాడు. ఎందుకు అసమర్థత పాలన వల్లనే కదా ప్రజలు మార్పును కోరుకుంది. ఇలా మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో లీకేజీలు, ప్యాకేజీలు అన్నిటి దగ్గర కరప్టెడ్ అయిందనే కదా నిరుద్యోగులతో కలత చెందింది. వందలాది మంది నిరుద్యోగులు ఇలా క్యాంపస్ లాంటి సందర్భాలలో బహిరంగంగా వీడియోలు, సెల్ఫీలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకున్నారు కదా నేను అంటా ఉన్నాను. కాబట్టి అనేకమైనటువంటి సందర్భాలు ఇలా బీఆర్ఎస్ పార్టీకి నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత లేదు, నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత లేదు. ఇవాళ ప్రజాపాలన వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఇవాళ ఒక సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఏదైనా బాధ వచ్చినా సంతోషం వచ్చినా ప్రభుత్వం స్పందిస్తూ ఉంది. ప్రతి వేదిక దగ్గర ముఖ్యమంత్రి గారు నిరుద్యోగుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు స్కిల్ యూనివర్సిటీ, ఒకవైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఒకవైపు నిన్నగాక మొన్ననే చాకలి ఐలమ్మ గారి పేరు మీద యూనివర్సిటీని పెట్టి బిల్లుని కూడా పాస్ చేసినటువంటి సందర్భం. తెలంగాణలో ఒక విద్యకు పెద్దపీట వేస్తుంది, నియామకాలకు పెద్దపీట వేస్తుంది, యువతకు పెద్దపీట వేస్తుంది, యువత భవిష్యత్తు కోసం పెద్దపీట వేస్తుంది. ఈ 10 ఏళ్ళు పాలించినటువంటి కేసీఆర్ కానీ వాళ్ళ టీం కానీ మొత్తం కూడా తెలంగాణ సంపదను లూటీ చేశారు. ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు రీడిజైనింగ్ పేర్లతో ప్రాజెక్టులని అప్పనంగా దోసి డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచన చేశారు తప్ప ప్రజలకు ఏదన్నా మనం మేలు చేయాలా, యువతకు మేలు చేయాలనే సోయిని మర్చిపోయారు. కాబట్టి తెలంగాణ యువత మొత్తం కూడా తిరుగుబాటు చేసింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంది. తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు విస్మరించలేదు, వాళ్ళ జీవితాలు వెలుగులు నింపే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ఒక ఏడాది పాలనలో 5 నెలలు ఎన్నికల కోళ్లతో రకరకాల ఉన్నటువంటి జరిగిపోయింది. ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది కాబట్టి ఇంకా ఇంకా నోటిఫికేషన్లు, ఇంకా తెలంగాణలో ఉన్న ప్రతి ఖాళీలను కూడా భర్తీ చేసి తెలంగాణలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరగబోతా ఉంది 4 ఏళ్లలో. ఒకవైపు ఫ్యూచర్ సిటీ కానీ లేకపోతే స్కిల్ యూనివర్సిటీ కానీ తెలంగాణ హైదరాబాద్తో పాటు తెలంగాణ కూడా మొత్తం కూడా వేగవంతంగా అభివృద్ధి చేసి చదువుకున్న చదువులకు కూడా పట్టాలు ఇచ్చి తెలంగాణ యువత జీవితాలకు చదువుకున్న చదువుకు కూడా ఒక విలువ ఉండాలి, ఒక ఉద్యోగం ఉండాలి. అది ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ ప్రైవేట్ రంగాల్లో కూడా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉంది. కాబట్టి ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మనం కూడా ఒక బాధ్యతగా మెసేజ్ చేయాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్లలో మొత్తం కూడా కేసీఆర్ అండ్ బ్యాచ్ రామక్క పాటలతోనే ఎల్లక్క పాటలతోనే మొత్తం కూడా ప్రజల్ని సంబరాలు చేసి సంబరాలు చేసి తప్ప అభివృద్ధి లేదు, పాడలేదు. పాటల ఆటలతోనే మొత్తం కూడా ఇదే అభివృద్ధిని చూపించారు. కానీ మనం ఇవాళ కళ్ళకు కట్టినట్టు మనం తెలంగాణ అభివృద్ధిని చూపిస్తూ ఉన్నాం. కళ్ళకు కట్టినట్టు మనం ఉద్యోగాల భర్తీని చూపించగలిగినాం. ఇవాళ 10 ఏళ్ల నిరీక్షణకు రైతు బంధు మనం రైతు రుణమాఫీని చేయగలిగినాం. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసాం. దాదాపు 26 లక్షల మంది రైతులకు ఇవాళ ఉపయోగం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. ఒక జవాబుదారీగా ఉంది, ఒక చిత్తశుద్ధి ముందుకు పోతా ఉంది, ఒక పక్షపాతిగా నిరుద్యోగ పక్షపాతిగా ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఎక్కడ కూడా విమర్శించే నైతిక అర్హత లేదు. వాళ్ళు చేసినటువంటి పాపాలే వాళ్ళకు ఉన్నటువంటి మీరు తెలుసు. వాళ్ళ ఆయంలో అవినీతి మొత్తం కూడా ఇచ్చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మొత్తం కూడా ఎంత వాళ్ళు చేసిన అక్రమాలు అవినీతే వాళ్ళ మెడకు చుట్టుకోబోతున్నాయి. దర్యాప్తు సంస్థలలో వాళ్ళ జీవితాలు వాళ్ళ చుట్టూ జరగబోతున్నాయి. కాబట్టి రేపు తెలంగాణ సమాజంలో వాళ్ళు దోషిగా నిలబడబోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసిన నిర్వాహకంతో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా అస్తకుస్తం అయిపోయింది. మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసుకొని అందరి జీవితాలు వెలుగులు నింపడానికి ఈ ప్రజాప్రభుత్వం, ఈ ప్రజాపాలన కృషి చేస్తూ ఉంది. దానికి ఈరోజు జరిగే ఈ సభ కూడా ఒక మంచి సంకేతం. తెలంగాణ యువత నుంచి కూడా ఒక మంచి సంకేతం రాబోతా ఉంది. భవిష్యత్తులో మళ్ళీ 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 అవకాశాలు మన కళ్ళ ముందు ఉండబోతా ఉంది.
అంటే ఈ సభకు సంబంధించి కూడా ఈ రోజు జరుగుతున్న ఈ మహాసభకి సంబంధించి కూడా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కొంతమంది ప్రజలు కావచ్చు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమంటున్నారంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి, ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తున్నారు కాబట్టి, అందుకు నిరూపించుకోవడానికే ప్రజలను మైండ్ డైవర్ట్ చేయడానికే ఇలాంటి సభలు ఏర్పాటు చేస్తున్నారు అని కూడా అంటున్నారు. అంటే మరి సంవత్సరానికి 12 లక్షల జాబ్లు ఇస్తానన్నారు, అవి మళ్ళీ ఇంకా 4 సంవత్సరాలలో కూడా సంవత్సరం సంవత్సరం ఇస్తారంటారు.
తెలంగాణలో ప్రతి ఖాళీలను భర్తీ చేయడానికి ప్రభుత్వం ముందు వరుసలో ఉంది. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఉద్యోగాలు అడిగితే ఎలానే చేశారు, ఉద్యోగాలు అడిగితే అమాలి పనులు చేసుకోవాలన్నారు. వాళ్ళు నిరుద్యోగుల గురించి తెలంగాణ యువతను మొత్తం కూడా పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేశారు. వాళ్ళకు కావాల్సింది ల్యాండ్ కావచ్చు, శాండ్ కావచ్చు, లేకపోతే ఇంకో మైనింగ్ కావచ్చు. రకరకాల తెలంగాణ ఆర్థిక సంపద ఎక్కడ ఉంటుందో వాళ్ళు దాని మీద దృష్టి పెట్టారు తప్ప నిరుద్యోగుల గురించి, యువత గురించి పట్టించుకోలేదు. ఇవాళ నిరుద్యోగులలో కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి ఆదరణ రాబోతా ఉంది, మంచి పేరు వస్తూ ఉంది. ఈ క్రమంలో రకరకాల విమర్శలు చేస్తూ శిఖండి రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని తెలంగాణ సమాజం కానీ తెలంగాణ యువత కానీ దీన్ని పట్టించుకోదు, పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక మంచి వాతావరణం ఉంది తెలంగాణలో, ఒక మంచి అవకాశం ఉంది, ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి పాలన ఉంది, ఒక సామాజిక న్యాయం ఉంది, ఒక ప్రజాస్వామ్యం ఉంది. ప్రశ్నించే గొంతుకుల్ని కూడా విలువనిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ప్రశ్నించే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు కూడా మీరు మాట్లాడితేనే కదా మాకు తెలిసేది అని అంత గొప్ప స్వేచ్ఛ ఇస్తున్నటువంటి పరిపాలన ఏదైతే ఉందంటే అది కాంగ్రెస్ పాలన అని కూడా మేము కోరుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి పరిణామాలు జరగబోతా ఉన్నాయి. ఇలాంటి శిఖండి ఈ కుహన రాజకీయాలకు తెలంగాణలో తావులేదు, ఇలాంటి అవినీతి పరులకు తావులేదు. ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటారు.
కోరుకుంటారు.
Thank you.
ఈ మహాసభలో మరి ఎంతమంది పాల్గొనబోతున్నారు?
వేలాది మంది నిరుద్యోగులు రాబోతా ఉన్నారు ఆటలు పాటలతోని. ఇవాళ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఇవాళ తెలంగాణ యువతకు కూడా ఒక మంచి సంకేతం ఇవ్వాలని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రొఫెసర్లు, విద్యార్థి నాయకులు అందరూ కూడా మాట్లాడతారు. తెలంగాణ సమాజానికి కూడా మంచి సంకేతం ఈరోజు ఇవ్వబోతా ఉన్నారు.
Thank you so much sir, thank you. చూసాం కదా మరి ఇప్పుడైతే, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నిరుద్యోగులకు, యువతకు సహాయ సహకారాలు అందించడానికే వచ్చింది. అంతేకాదు తెలంగాణ ప్రజలకు మంచి చేయడానికే ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇలాంటి నిర్ణయం తీసుకొని నిరుద్యోగులకు అండగా నిలబడింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఈ సభ ఏంటి, ఎందుకు పెడుతున్నారు అనేది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.